నాటకాలు ఆడింది చాలు, మర్యాదగా పేపర్లు ఇచ్చేయి.
వాడికి ఇవ్వవలసింది ఇచ్చేశాను. పేపర్లు ఎక్కడున్నాయో చెప్పను, సంతకం పెట్టను.
ఎందుకమ్మా అంత గొడవ? ఆ పేపర్ లేదా ఎక్కడో నేను చెప్పేసి ఆ సంతకం మీద పెట్టివచ్చు కదా. ఆ మేడం అసలే చాలా స్ట్రిక్టు, అసలు ఊరుకోదా మేడం. కోపం వచ్చిందంటే ఏడు చేస్తుందో కూడా ఆవిడకి తెలియదమ్మా.
పోలీసులు అయ్యుండి బుద్ధి లేదా మీకు? వాళ్ళకి బుద్ధి చెప్పాల్సింది పోయి అమ్మ దగ్గరకు వచ్చి సంతకం పెట్టమంటారా?
ఏ అమ్మా, ఆవిడకేమో అర్థం కానట్టున్నది, నీకైనా అర్థమవుతుంది కదా. ఎందుకమ్మా ప్యానం మీద తెచ్చుకుంటారు అనవసరంగా? ఆ సంతకం మీద పెట్టేయండి, ఎందుకు గొడవ?
ఏంటి చంపేస్తారా? ముందు నా ఇంట్లోంచి నడవండి, వారంటీతో రండి.
మీనాక్షి,
ఏయ్, ఏం చేస్తున్నారు మీరు? వదలండి! ఏయ్, ఏం చేస్తున్నారు? వదలండి! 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 అమ్మా, వదలండి! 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 ఏం చేస్తున్నారు? అమ్మా, వదలండి! వదలండి! వదలండి!
కడుపుతో ఉన్నట్టుంది పెంచిన కూతురు, కనికరం లేదా?
అమ్మా! అమ్మా! అమ్మా!
మేడం, నేను గట్టిగానే పట్టుకున్నాను మేడం, కానీ నా కాలు తొక్కేసి వెళ్ళిపోయినది.
నాన్న సంతోష్.
కడుపారగన్నదిగా కనిపెట్టేసింది.
ఏటి కొడుక అన్యాయంగా స్వామి?
జ్యోతి, ఊరి నుంచి రాగానే మన లగేజ్ అంతా మీ అక్కవాళ్ళ ఇంట్లో పెట్టించావు. సేఫేనంటావా?
మన లగేజ్కి ఏం కాదు, అక్క వాళ్ళ ఇంట్లో సేఫ్గా ఉంటుంది. ముందు మనం వెళ్దాం పదా.
నాకు చాలా భయంగా ఉంది జ్యోతి. ఇక్కడ రావటం మనం కరెక్టేనంటావా? నాకు చాలా భయంగా ఉంది.
అబ్బా, నువ్వేం భయపడకు, అంతా మంచిగా జరుగుతుంది. ముందు మనం వెళ్తేనే కదా తెలిసేది. పద వెళ్దాం.
ఏం కాదంటావు కదా?
ఏం కాదు. మనం ఇక్కడ ఆగుదాము. అన్నయ్యకి లొకేషన్ షేర్ చేసా, వస్తా అన్నాడు. ఇక్కడ వెయిట్ చేద్దాం.
ఇంకెంతసేపే?
ఇంకో మెసేజ్ చేస్తున్నాను. ఏయ్, నీకేమైనా బుద్ధుందా?
గాడిదలా పెరిగావు, ఆడవాళ్ళతో ఎలా ప్రవర్తించాలో తెలీదా?
ఏ బిజినెస్ టైం అనుకుంటే కదా, డిస్టర్బెన్స్ అయిందా?
చంపేస్తా.
సార్ మనకెందుకు సార్ ఈ గొడవలు? ముందు ఆ అమ్మాయిని ఎతకాలి మనం. రండి సార్. అమ్మా ఎవరు అనుకుంటున్నావు అమ్మాయినా? పోలీస్ అమ్మాయినా?
పోలీస్ అయితే మాత్రం అలా తప్పుగా మాట్లాడతాడా?
పెద్దవాళ్ళ ముందు ఇలాగైనా మాట్లాడేది?
రాజ్యోతి వెళ్దాం. రేయ్ వదులురా. జ్యోతి సార్, మాది తప్పండి, క్షమించండి, మాది తప్పు. అమ్మా
సారు తప్పు అయిపోయినది అంటున్నారు కదా సారు, ఉగ్గండి సారు, పదండి సార్, ముందు మన అమ్మాయిని ఎతుకుతాము.
మీకు మాకు గొడవ లేదు, తప్పుకుంటే తీసుకొని వెళ్ళిపోతాం.
సార్ ప్లీజ్ సార్, నన్ను కాపాడండి సార్. నా బిడ్డ నేను అన్యాయం అయిపోతాం సార్. సార్ ప్లీజ్ సార్, నన్ను కాపాడండి సార్. సార్ మా అమ్మకి అక్కడ అన్యాయం జరిగింది సార్, నా బిడ్డనైనా రక్షించండి సార్, నన్ను కాపాడండి. అమ్మ నువ్వైనా కాపాడమ్మా, నువ్వు పోలీసువైనా ఆడదానివే కదమ్మా, కాపాడమ్మా. అక్క అక్క అక్క.
సార్ పాపం సార్, కడుపుతోంది సార్, నిన్ను చూడాలనుకుంటా. వదిలేయండి సార్. కావాలంటే రేపు ఉదయం పోలీస్ స్టేషన్ మేము తీసుకొస్తాం. Please sir.
<laughs> పారిపోండి, పారిపోండి, ఎంజాయ్ చేయండి. మేము మా ఆఫీసుల దగ్గర వస్తున్నాయి ఫీలింగ్స్, వస్తున్నాయి ఫీలింగ్స్, వస్తున్నాయి ఫీలింగ్స్ అని పిచ్చోళ్ళలాగా డిస్కో డ్యాన్సులు చేస్తాం. ఏయ్ తప్పుకో,
సార్ ప్లీజ్ సార్, నిండు చూడాలి సార్. అయినా అర్ధరాత్రి ఏంటి? రేపు పోలీస్ స్టేషన్ మేము తీసుకొస్తామని చెప్తున్నాం కదా, వదిలేయండి సార్.
మర్యాదగా తప్పుకో.
ఎందుకులా ప్రవర్తిస్తున్నారు సార్? రేపు ఉదయం తీసుకొస్తా అన్నారు కదా.
సార్ ప్లీజ్ సార్, తీసుకొస్తాను.
గౌరీ, గౌరీ,
అమ్మా అమ్మా అమ్మా. అమ్మా, నేనమ్మా నీ చిన్నానే. అమ్మా, తమ్ముడు ఎలా ఉన్నాడు? ఎక్కడున్నాడమ్మా?
అగో అక్కడున్నాడు నీ తమ్ముడు.
తమ్ముడా?
అమ్మని నెత్తురు కక్కేదాకా కొట్టించి నీ ఆస్తి కోసం ఆరాటపడుతున్నాడు వాడే నీ తమ్ముడు. అరే, నా చిన్న వస్తాడా నాకు ఎప్పుడో తెలుసు. ఇప్పుడు రాయించుకోరా నీ ఆస్తి.
సార్, మీ అన్నయ్య, మీ అక్క, మీ చిన్న వచ్చాడే, సంతకాలు పెట్టించుకుంటారా సార్? నాదొక చిన్న డౌట్, సంతకం చిన్ని అని పెడతాడా, చిన్న అని పెడతాడా?
వీడు చిన్నప్పుడు ఆడపిల్లలాగా రెడీ అవుతున్నాడని వాళ్ళ నాన్న కోప్పడితే 11 ఏళ్ల వయసులో వాడు ఇంట్లోంచి పారిపోయాడమ్మా. వాడి మీద ప్రేమ కూడా వీడికి పంచి పెంచితే వీడిలా తయారయ్యాడు. ఇప్పుడు నా చిన్న వచ్చాడు, ఇప్పుడు మనకేం బాధ లేదమ్మా, మనం సంతోషంగా ఉండొచ్చు.
అమ్మా, మరి గౌరీ?
నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత మీ నాన్న నీ మీద బెంగ పెట్టుకొని అనాథాశ్రమంకి వెళ్ళి ఆడపిల్లని తెచ్చుకున్నావురా. అది నీ చెల్లి లాంటిది.
సారు, ఇది చాలా అన్యాయం సారు. మీ అమ్మగారిని బాధ పెట్టేస్తున్నారు, తోడబుట్టిన వాళ్ళు బాధ పెట్టేస్తున్నారు, మీ అమ్మగారు పెంచుకున్న బిడ్డను కూడా బాధ పెట్టేస్తున్నారు సారు. నేను ఒకసారి ఆడదన్నే సారు, వాళ్ళు ఎందుకు సార్ అలా బాధ పెడుతున్నారు? మీ ఆస్తి మీకు ఇచ్చేశారు కదా sir.
I'm not a sentimental guy. ఇద్దరు సంతకాలు పెట్టేస్తే కీల్కత్తాం.
సార్, సంతకం చేయకపోతే దగ్గరకొస్తే సంపేస్తా సార్. సంతకం చేయకపోతే ఈ పిన్నిస్తో ఇలా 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 పొడి చేస్తారా సార్?
సార్, కడుపుతున్న ఆడకూతురని కూడా చూడకుండా ఇలా చేయడం అన్యాయం సార్. ఇలాంటి వాడికి ఆస్తి రాసేయకండి అమ్మా. రాసి ఇచ్చినా కూడా మిమ్మల్ని చంపేస్తాడు. మీరు పారిపోండి అమ్మా, పారిపోండి.
పారిపోతారా? ఎక్కడికి పారిపోయేది? జ్యోతినే. ఏంట్రా అన్నయ్య ఇది? ఒక్క సంతకం పెట్టించడానికి ఇంతసేపా?
జ్యోతి అంటే మా అమ్మని నన్ను కలపడానికి కదా నువ్వు నన్ను తీసుకుని వచ్చింది.
నీకు ఇంకా అర్థం కావట్లేదా?
డబ్బు కోసమా?
ఏం బ్రతుకులు రమ్మి. డబ్బు కోసం తల్లిని రక్తం కక్కేలా కొట్టించాడు ఒకడు. డబ్బు కోసం ఆడ మగ తేడా లేకుండా పశువులా ప్రవర్తిస్తున్నాడు ఇంకొకడు. డబ్బు కోసం స్నేహం పేరుతో ఇదిగో ఇలా ముఖం మీద గన్ను పెట్టి నీచంగా ప్రవర్తిస్తుంది ఇంకొకటి. మీవి ఒక బతుకులు. మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళని తక్కువగా చూడటం. ఏం గొప్ప బతుకులు మీవి. మీరు మమ్మల్ని చంపినా సరే, ఇక్కడ చచ్చినా సరే సంతకం పెట్టం పెట్టం పెట్టం.
ఒక్క ముసల్దాంతో కూడా సంతకం పెట్టించని మీరు మగాళ్ళ? ఇంకా ఎందుకయ్యా ఈ నాటకం? ముగ్గురికి ఆస్తి సమానంగా పంచావమ్మా, కానీ మీ చిన్నగాడు అదృష్టవంతుడు. వాడికి పంచిన భూమి కోట్లు పలుకుతుంది. కానీ మాకిచ్చింది మా ఖర్చులకే సరిపోవట్లేదు. అయినా నిన్ను చూసుకోవడానికి తను, తన్ని చూసుకోవడానికి నువ్వు ఉన్నారు కదా. ఆ ఆస్తి ఏదో మాకిచ్చేయండి, మేము వెళ్ళిపోతాం. మీ జోలికే రాము, మీరు ప్రశాంతంగా ఉండొచ్చు.
మరి అమ్మ బాధ్యత? అమ్మని ఎవరు చూసుకుంటారు? మీరు చూసుకోరా? మీకు సంబంధం లేదా?
<laughs> నా దృష్టిలో ఓల్డ్ ఏజ్కి వచ్చిన అమ్మంటే బౌన్స్ అయిన చెక్కు లాంటిది, దేనికి పనికిరాదు.
అంటే మీ ఇద్దరికి అమ్మ వద్దా? నిజంగా వద్దా? Meenakshi, thank you Meenakshi. Jyothi, నువ్వు గౌరీ ప్లాన్ వేసుకొని నన్ను ఇక్కడ తీసుకురావాలనే విషయం మీనాక్షి నాకు ముందే చెప్పింది.
చిన్ని.
ఏంటి మీనాక్షి?
ఆ గౌరీ అండ్ జ్యోతి
నాకు మీనాక్షి ముందే చెప్పింది. అందుకే గౌరీ పేరు మీద, నా తమ్ముడి పేరు మీద ఆస్తి మొత్తం రాసి ఆ పేపర్లు బ్రీఫ్ కేసులో పెట్టి మీ అక్క వాళ్ళ ఇంట్లో భద్రంగా పెట్టాను. అవి వాళ్ళ ముఖాన ముష్టి వేయి. వాళ్ళు ముష్టి వేస్తే నువ్వు తీసుకో. అర్థమైందా? అయినా ముష్టి వాళ్ళకంటే ఘోరమైన వాళ్ళు ఎవరో తెలుసా? చేజేతుల తల్లిదండ్రుల్ని దూరం చేసుకునే వాళ్ళు. నిధిలాంటి మా అమ్మ నా ముందుంటే ఈ ఆస్తి నా కాలి గోటితో సమానం. రామ్.